సంత అన్న మార్కెట్ అన్నా ఒకటే. సంత తెలుగు, మార్కెట్ ఇంగ్లీషు. సంత మార్కెట్ అంటే సంత సంత అని రెండు సార్లు అన్నావు. మార్కెట్ మార్కెట్ ఎందుకు రెండు సార్లు ఎందుకు? ఆడ స్త్రీ ఆడలేడి అంటే నవ్వుతారు మీరు, సంత మార్కెట్ అంటే నవ్వరు. అంటే అలవాటు పడిపోయిన విషయాలు తప్పైనా తప్పు అనిపించదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను సరదాగా అమ్మ ఆడ లేడీస్ అందరూ అనుకో, చిన్నగా నవ్వుకుంటారు, ఏట్రా బాబు ఆడ లేడీస్ ఆడోళ్ళన్నా లేడీస్ అన్నా ఒకటే కదా అని. అదే సంత మార్కెట్ అన్నాను అనుకో మనకేం అనిపించదు, అవునా కదా? చూడండి మన మైండ్ చూడండి ఎలా ఉంది, ఎలా ట్యూన్ అయిపోయింది చూడండి. ఆడ లేడీసు మగ పురుషులు అన్నాను అనుకోండి నవ్వు వస్తుంది, మగోళ్ళన్నా పురుషులన్నా ఒకటే కదా అని. మరి సంత మార్కెట్ అంటే మీకు ఎందుకు నవ్వు రాదు? ఎందుకు కామన్గా ఉన్నారు? అలా అది రైట్ అన్నా? అలవాటు అయిపోయాం. అంటే దేనికి అలవాటు అయిపోయాం? ఒక తప్పుకి అలవాటు అయిపోయాం. అది కరెక్ట్ కాదు. అయితే సంతాను లేదంటే మార్కెట్ అను. సంత మార్కెట్ ఏంటి? మరి సంత మార్కెట్ అంటే మనకేం అనిపించట్లేదు, ఎందుకు? అలవాటు పడిపోయాం.